జై అమరావతి, బిల్డ్ అమరావతి అండి. పదిహేను వందల రోజులైందండి. ఒక గంట కాదు, ఒక నిమిషం కాదు, ఒక రోజు కాదు, పదిహేను వందల రోజులండి. ఈ అమరావతి ఉద్యమం స్టార్ట్ అయ్యి పదిహేను వందల రోజులయ్యింది. మరి అందరూ చూస్తున్నారు, రాష్ట్రం అంతా చూస్తున్నారు, అందరితో పాటు జగన్మోహన్ రెడ్డి కూడా చూస్తున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డికి మనసు లేని మనిషి అయిపోయాడు. కనీసం మనసు కరగట్లేదు. మేము ఈ పదిహేను వందల రోజుల నుంచి ఎన్ని బాధలు పడ్డామో, ఎన్ని తన్నులు తిన్నామో, ఎన్ని రోజులు నిద్ర లేని రాత్రులు గడిపామో మాకు తెలుసండి, మాకు తెలుసు. చూస్తున్న మీ అందరికీ తెలుసు. రాష్ట్రం అంతా ఇప్పటికైనా మేల్కొనండి. ఒక రాక్షస పరిపాలన నుంచి రాష్ట్రాన్ని కాపాడండి, రాజధానిని కాపాడండి. అయ్యా, మేము బిడ్డలను వదిలిపెట్టి మేము ఇవాళ ఉద్యోగ శిబిరాలకు అంకితమయ్యి శిబిరాల్లో కూర్చుంటున్నాము. ఇవాళ మేము తింటున్నామో తింటలేదు. ఎంతమంది గుండెలు ఆగిపోయినాయోనండి, ఎంతమంది గుండెలు ఆగిపోయి ఎంతమంది మరణించారండి. ఈ మరణాలన్నిటికీ కారణం ఎవరు? రాజధాని ఇచ్చిన మా పాపమా? పొలాలు ఇవ్వటం మా మా తప్ప? మేము చేసిన పాపమా? మేమేదో బాగుపడాలని మేము ఇచ్చామని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా తెలియని వాళ్ళు కూతున్నారు. అట్టా వాళ్ళని వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు. కొంతమంది శక్తులు ఉన్నాయండి, ఆ శక్తులు సైతాను శక్తులు వాళ్ళని ఆ రకంగా పురిగొల్పుతున్నాయి. కానీ మేము డెబ్బై ఐదు సెంట్లు ఇవాళ గవర్నమెంట్కి ఇచ్చి, రాష్ట్ర రాజధానికి ఇచ్చి ఇరవై ఐదు సెంట్లు తీసుకున్నామండి. ఎందుకు తీసుకున్నాం మేము? మా భవి బిడ్డల భవిష్యత్తుతో పాటు రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు కూడా ఆధారపడి ఉందని మేము ఇచ్చాము. కానీ మా స్వార్థానికి ఇచ్చామని ప్రతి ఒక్కళ్ళు అంటున్నారు. మేము నిజంగా స్వార్థపూరితంగా ఇస్తే.